600 రూపాయలు, 700 రూపాయలు, 14,000 రూపాయలు, 14,100, 200, 300, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 15,000 రూపాయలు, 51, 52, 52, 53 రూపాయలు, 54 రూపాయలు, 55 రూపాయలు, 56 రూపాయలు, 56 రూపాయలు, 50 రూపాయలు, 56, 50, 7 రూపాయలు, 15,700, 10 రూపాయలు, 10 రూపాయలు, ఏడు పాతిక, 15,725 రూపాయలు, 15,725 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 7 రూపాయలు, 57 రూపాయలు, 15,725 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 8 రూపాయలు అన్నా, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 8 రూపాయలు అన్నా, 10 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 8 రూపాయలు చెప్తా,
కొత్త సంవత్సరం కొత్త.
8 రూపాయలు చెప్తా, 75 రూపాయలు. కానీ 10 రూపాయలు ఏంటి కానీ పెడతాను. 15,800 రూపాయలు, 15,800 రూపాయలు, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.